గారు పి జనార్దన్ రెడ్డి గారు ఆయన పుట్టినప్పటి నుంచి, మా తాత వాళ్ళప్పటి నుంచి కూడా కాంగ్రెసే కాబట్టి ఉన్న పరిస్థితిలో డెఫినెట్గా మంచి భవిష్యత్తు ప్రతి ఒక్కరికి ఉండాలంటే congress నాయకత్వంలో ముందుకు నడవాలనే ఉద్దేశంతో నా వంతు కృషిగా అన్ని పార్టీలు చూసాము, అంతా ఎవరేం చేస్తున్నారో గమనిస్తున్నాము. డెఫినెట్గా రాబోయే రోజుల్లో అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని నమ్ముతున్నాము. మా వంతు కృషిగా congress పార్టీకి మా వంతు సేవలు చేయాలని అనుకొని ఇటు అందరితో మాట్లాడుకొని congress పార్టీలో వెళ్తే మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో మా ముఖ్య నాయకులతో కానీ మా ఫ్యామిలీతో కానీ మాట్లాడుకొని ముందుకు రావడం జరిగింది నా శ్రేయోభిలాషులతోటి. ఈరోజు ఎన్ని రోజుల నుంచో మేము మాట్లాడుకుంటున్నాం, కానీ ఈరోజు ఫైనల్గా రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి కాంగ్రెస్లో ఇరవై మూడున ఈ నెల ఇరవై మూడున చేరాలనే ఉద్దేశంతో అందరు సపోర్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని, సపోర్ట్ ఉండాలని, ఎందుకంటే మా నాన్నగారు పి జనార్దన్ రెడ్డి గారిని ఎప్పుడు కూడా ప్రజానాయకుడిగా చూశారు. ఆయన మంచికి చెడ్డకి పార్టీలకు అతీతంగా కూడా పోరాడింది చూసాము. అదే బాటలో నేను కూడా రాజకీయాల్లో నాన్న ఆశయాలు ముందుకు తీసుకొని వెళ్ళాలనే ఒకే ఉద్దేశంతో వచ్చాను. నాకు ఆలోచన వచ్చే వరకు, ఎందుకంటే నాకు ఒక గాడ్ ఫాదర్ లేకుండా ఇంతకుముందు కూడా మీ అందరికీ చెప్పాను, మాకు తోచినట్టు, ఎందుకంటే మా నాన్న సడన్గా మన మధ్యలో నుంచి వెళ్ళిపోవడము, మాకు తోచినట్టు మంచి చెడ్డ పెద్దలను కొంతమందిని కనుక్కొని ఒక బాటలో నడవాలని ఇంత దూరం ప్రయత్నం చేశాము. ముందు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాము, మా వంతు కృషి మేము చేస్తూ ఉంటాము. డెఫినెట్గా congress పార్టీ అనేది ఒక సముద్రం, ఎంతోమంది నాయకులకి ఒక అవకాశం ఇచ్చింది, పెద్ద పెద్ద నాయకులని చేసింది. ఆ పార్టీలో అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని, నాతో పాటు నా కార్యకర్తలకు నా నాయకులకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ఇందులోకి రావడం జరిగింది. అందరం కూడా మేము పార్టీతో ఎంత ఆశిస్తున్నామో మేము కూడా పార్టీకి అంతే సపోర్టివ్గా నిలబడతామని తెలియజేస్తూ సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో congress పార్టీలో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడ ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు, ఎందుకంటే అంజన్ కుమార్ యాదవ్ గారు పెద్దలు, మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఎంతో చనువు ఉంది, కాకా అని పిలుచుకుంటాము. వాళ్ళందరూ కూడా ఎంతోమంది పెద్దలు ఉన్నారు, అందరి అండదండలతోటి అందరి సపోర్ట్ తోటి ముందుకు వెళ్తాము. డెఫినెట్గా మీ అందరి ఆశీర్వాదం ఉండాలని. ఇప్పుడున్న ఎస్పెషల్లీ నిన్న చూసిన పరిస్థితిలో పొద్దున్నే లేచి టీవీ చూస్తే అందరు కూడా గందరగోళం ఏమవుతుందని రైల్వే స్టేషన్ మీద, అలాంటి ఇష్యూస్ రోజు ఒకటి వస్తున్నాయి. కామన్ మ్యాన్ కూడా చాలా టెన్షన్ పడుతున్నాడు రోజు ఏమవుతుందన్నది. అలాంటి రాజకీయ పరిస్థితుల్లో డెఫినెట్గా అందరు కూడా congress వైపు చూస్తున్నారు. congress పార్టీ మీద కూడా బాధ్యత ఉంది. మేము పదవుల కోసమో కాదు, ఒక మంచి ఉద్దేశంతో పబ్లిక్కి ప్రభు ప్రజలకు ఎలాగైతే సేవ చేయాలన్న మంచి ఉద్దేశంతో ఇందులోకి రావడం జరిగింది. అందులో ఎస్పెషల్లీ నాన్నగారంటేనే పీజేఆర్ అంటేనే congress, congress అంటేనే పీజేఆర్. ఆయన చేసిన సేవలను మనసులో గుర్తుపెట్టుకొని ఆయన ఎట్లయితే ఆశీర్వదించిండ్రో, ఎట్లయితే సపోర్ట్ చేసిండ్రో మాకు అదే సపోర్ట్ ఉంటుందని నమ్ముతున్నాము. రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మా వంతు కృషి మేము చేస్తాము. పార్టీని బలోపేతానికి చేయడానికి మేము మా వంతు ప్రయత్నంగా చేస్తాము. Thank you.
రాష్ట్ర ప్రజలే కాదు, దేశ ప్రజలే టీఆర్ఎస్ వైపు చూస్తున్నారని కేసీఆర్ అంటున్నారు. మీరేమో భవిష్యత్తు టీఆర్ congress అంటున్నారు. ఏంటి అసలు అది అబద్ధమా కేసీఆర్ చెప్పేది?
అదే నేను చెప్తూ చెప్పదలుచుకున్నాను. అబద్ధమో నిజమో కానీ ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న పరిస్థితిలో అందరూ కూడా congress వైపు చూస్తున్నారు, ఎందుకంటే అదొక నేషనల్ పార్టీ. అదే కాకుండా మన స్వాతంత్రానికి పోరాటం చేసిన పార్టీ congress పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ congress పార్టీ. ఎన్నో మంచి చెడ్డలు నిలదొక్కుకొని ఇందులో ఉన్న ఒక ఫేస్ కాకుండా ఇంకొక ఫేస్ నాయకులను కూడా తయారు చేస్తూ సమయానికి అనుకూలంగా ప్రజల మంచి చెడ్డలకు నిలబడేయడానికి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చిన పార్టీ congress పార్టీ.
విజయారెడ్డి గారు, మీ ఆశయాలు టీఆర్ఎస్ ఎందుకు నెరవేర్చుకోలేకపోయారు?
టీఆర్ఎస్లో నా ఆశయాలు నిలవద నిర నాకు వచ్చిన వరకు, అవకాశం వచ్చిన వరకు నేను సేవ చేసుకుంటూ ముందుకు వెళ్ళాను. పరిస్థితులు అనుగుణంగా నేను ఇంకా కూడా ముందుకు వెళ్తాను. డెఫినెట్గా ఒక్కొక్క పార్టీ స్ట్రక్చర్ ఒక్కొక్క లెక్క ఉంటుంది. congress అనేది సముద్రము. అదే కాకుండా ఎక్కడికి వెళ్ళినా కానీ పీజేఆర్ బిడ్డగా నా మీద అందరూ కూడా ఒక congress చూపులు అయితే చూస్తూనే ఉంటుండే. ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా ఇమడలేని పరిస్థితి చాలా ఉండే.
టీఆర్ఎస్ పై ఉండలేకపోయారా మీరు పీజేఆర్ కూతురుగా?
ఈ అదే చెప్తున్నాను కదండి, నాన్నగారికి congress పార్టీకి ఉన్న అనుబంధంతో మేము ముందుకు వెళ్ళదలుచుకున్నాము. వచ్చే రోజుల్లో మా వంతు కృషిగా మేము చేస్తూ ఉంటాం.
టీఆర్ఎస్ పార్టీకి కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తారా మీరు? టీఆర్ఎస్ పార్టీకి కార్పొరేటర్ పదవి.
నేను ఇప్పుడు జాయిన్ అయ్యేటప్పుడు అన్నీ డీటెయిల్గా చెప్తాను, అందరికీ కూడా తెలియజేస్తాను. ఈరోజు మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చాము. డెఫినెట్గా ప్రతిదానికి జవాబు ఇవ్వగలుగుతాం. Thank you.
Sampath Kumar మిత్రుడు మాట్లాడుతారు.
గౌరవ పిసిసి అధ్యక్షులు అన్న రేవంత్ రెడ్డి గారు చెప్పిన అన్ని విషయాలతోటి ఏకీభవిస్తూ.